ఏమండి ఏమండి కోనసీమ ముమ్మిడివరం నియోజకవర్గం చెయ్యేరు గున్నేపల్లిలో జరిగినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం చాలా ఎఫెక్టివ్గా సాగిందండి. అంటే రొటీన్కి భిన్నంగా ఏదో నాయకుడు ఆ గ్రామానికి రావటం, ఏదో ఊకదంపుడు ప్రసంగాలు ఇచ్చేయటం, జనంతో తప్పట్లు కొట్టించేసుకోవటం, వెళ్ళిపోవటం, లేకపోతే అక్కడ వచ్చినటువంటి మహిళలకి తలలు నివరే నివరేసేయటం, ఆ ముసలమ్మతో ఫోటోలు తీసి ఫోటోలు పోజ్ చేయటం ఏమీ కాదు. అసలు ఆ సెక్షనే లేదు అక్కడ కూడా. చాలా రొటీన్కి భిన్నంగా కొత్త తరహాలో జరిగినటువంటి కార్యక్రమం నిజంగా చాలా ఆకట్టుకుంది. చెయ్యేరు గున్నేపల్లిలో చంద్రబాబు నాయుడు గారు వేదిక ఎక్కినప్పుడు మరి అక్కడ ఆ గ్రామంలో వెరీ పూర్ వెరీ పూర్ ఒక రెండు ఫ్యామిలీని వాళ్ళు సెలెక్ట్ చేశారు. అందులో ఒక ఒక లేడీని స్టేజ్ మీద తీసుకొచ్చి మాట్లాడించినప్పుడు ఆవిడ ఏమందంటే, నాకు ముగ్గురు ఆడపిల్లలు, అందులో ఇద్దరు ఆడపిల్లలు ఎదిగిపోయి ఉన్నారు, చదువుకుంటున్నారు, ఒక పాప బాగా చిన్న పాప, నా భర్త క్యాన్సర్తో పోయారని చెప్పి ఆమె కన్నీళ్లు పర్వతం అవుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మైక్ తీసుకుని, అమ్మా మళ్ళీ చెప్పు, ఏ వ్యాధితో పోయాడు నీ భర్త అంటే క్యాన్సర్ అని. దానికి అతను ఏం సమాధానం చెప్పాడంటే, క్యాన్సర్ రాన కారణం మనం తినే కూరగాయల్లో ఈ పెస్టిసైడ్స్, క్రిమి సంహారక మందులు ఎక్కువగా కొట్టడం, అన్నంలో కూడా అదే పరిస్థితి ఉంది. అందుకే బిల్ గేట్స్ కొన్ని లక్షల కోట్లు సంపాదించిన వ్యక్తి నాతోటి ఒక మాట చెప్పాడు, నేను మీ రాష్ట్రంలో విద్య, ఆరోగ్యం, వైద్యం ఈ మూడు విషయంలో మీతో కలిసి నేను జర్నీ చేస్తాను. నా సంపాదనలో ఫైవ్ పర్సెంట్ మట్టుకు మాత్రమే నేను నా కుటుంబానికి ఇస్తాను, మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ మూడు సెక్టార్లకి నేను ఇచ్చేస్తాను, ఈ విషయంలో మీతో కలిసి పనిచేస్తానని చెప్పి అన్నారు అతను. అందు గురించి అతనితో ఒక పెద్ద ప్రాజెక్ట్ మేము సిద్ధం చేసాం, ఆల్రెడీ కుప్పలో చేసాం, సక్సెస్ అయింది. ఇది రాష్ట్రం అంతా చేస్తాం. భవిష్యత్తులో ఎవరికి క్యాన్సర్ రాకుండా, ఒకవేళ బై మిస్టేక్ వస్తే వెంటనే క్యూర్ అవటానికి కావాల్సినటువంటి ఆ సదుపాయం మేము ప్రజలకు కల్పిస్తాం. దీనికి మా దగ్గర ప్రత్యేకమైన ఒక ప్రాజెక్టు, ఒక పథకం ఉంది అని చెప్పేసి ఆయన చెప్పినప్పుడు జనంలో పెద్ద ధైర్యం వచ్చింది. ఏదో అతనన్న మాట ఏదో ఆ రోజుకి ఆ రోజుకి ఏదో తప్పట్లు కొట్టి వెళ్ళిపోయారా అనలేదు. అందుకే చంద్రబాబు నాయుడు గారికి దూరదృష్టి ఎక్కువ అని అంటారు, అదే కారణం.
ఆ అమ్మాయి క్యాన్సర్ అని చెప్పగానే క్యాన్సర్ కోసం చాలా క్లియర్గా చెప్పాడు అతను. ప్రభుత్వం ఏం చేయబోతుంది భవిష్యత్తులో, మళ్ళీ భావి తరాల వాళ్ళు కానీ ఇప్పుడున్న వాళ్ళు కానీ క్యాన్సర్ అనే ఆ మహమ్మారి రాకుండా ఉండటం కోసం వీళ్ళు ఏం చేయబోతుంది క్లియర్గా చెప్పి, తర్వాత ఆ అమ్మాయి నువ్వు కంటిన్యూ చేయంటే ఆ ఇద్దరు పిల్లల కోసం చెప్పినప్పుడు మరి ఒక ఆక్వా రైతు స్టేజ్ మీదకి వచ్చి ఆ పిల్లలు ఒక అమ్మాయి ఎంబీబీఎస్ మెడిసిన్ చేస్తానంది, ఒక అమ్మాయి ఏమో ఐపీఎస్ వెళ్తానంది. అంటే అప్పుడు మరి వాళ్ళ ఆర్థిక స్తోమత సరిపోదు కాబట్టి ప్రభుత్వ పరంగా వాడికి ఇల్లు కట్టిస్తా అన్నారు, ఆ అమ్మాయికి ఒక కిరాణా కొట్టు పెట్టిస్తా అన్నారు. ఈ ఇద్దరు పాపల్ని కూడా పీ ఫోర్ అనే పథకం నుంచి ఒక ఆక్వా రైతు అడాప్ట్ చేసుకుని వీళ్ళ ఎడ్యుకేషన్కి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా వాళ్ళు కల్పిస్తా అని చెప్పేసి. చూసారా, ఆ కుటుంబంలో ఒక్కసారిగా మార్పు తీసుకొచ్చాడు. ఇలాగా ఆ cheyyeru gunnepalliలో ఐదు కుటుంబాలని మరి ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులతో దత్త తీయించుకునేలా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పథకాలు పక్కన ఇస్తూనే, ప్రభుత్వం ఆదుకుంటూనే ఈ ప్రైవేటు వ్యక్తుల ద్వారా అడాప్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించటం. సో ఈ విధంగా ఈ కార్యక్రమం మరి అక్కడ మరి స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారి నేతృత్వంలో జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని కొన్ని లక్షల మంది ప్రజల మధ్యన మరి ఇతని ప్రకటన చేస్తూ ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఒక విధమైన ధైర్యం. అంటే ఆ గ్రామానికి ముఖ్యమంత్రి వచ్చినట్టుగా లేదు, ఆ గ్రామాన్ని ఆదుకుని ఒక పెద్ద వ్యక్తి వచ్చాడు, మా గ్రామానికి ఒక సరైన వ్యక్తి వచ్చాడు అనే ఫీలింగ్ ఆ గ్రామస్తులకు వస్తే ఆ కార్యక్రమం చూసినటువంటి రాష్ట్ర ప్రజలు కూడా అదే ఫీలింగ్లో ఉన్నారు. సో ఈ వినూత్నమైన కార్యక్రమం చాలా బాగుంది. మరి ఈ పీ ఫోర్ అనే పథకానికి మరి మరింత మంది ఆ సంపన్నులు రాష్ట్రంలో ఉన్నారు, కింద నుంచి పై స్థాయికి వెళ్ళి ఉన్నారు, పుట్టుకతోటే పై స్థాయి ఉన్న ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇలాగా ఈ ఎవరైతే ఈ ఈ ఆక్వా రైతు ఎవరైతే ముందుకు వచ్చాడో, రామరాజు గారు ఇంకొక రైతు ముందుకు వచ్చాడు, వీళ్ళని ఆదర్శంగా తీసుకుని ప్రతి గ్రామంలోనూ కూడా సంపన్నులు ఉన్నారు. ఆ గ్రామంలో కొన్ని కుటుంబాలను ఇలాగ చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు దత్త తీసుకుంటే మరి చాలామంది పిల్లలు ఐపీఎస్ అవ్వాలి, ఐఏఎస్ అవ్వాలి, మెడిసిన్స్ అవ్వాలన్నారు. టాలెంట్ ఉన్న ఆర్థిక స్తోమత లేక, లేకపోతే ఇంట్లో తల్లిదండ్రులకు ఆరోగ్యం సహకరించక మరి వాళ్ళు వెనుకను పడిపోయే పరిస్థితి ఉంది. మరి అటువంటి వాళ్ళందరినీ కూడా మట్టిలో మాణిక్యాన్ని బయట పెట్టేవాళ్ళు అవుతారు. మరి ఎంతో భగవంతుడు కూడా మనల్ని కరుణిస్తాడని చెప్పేసి ఈ విషయం స్పష్టంగా చెప్తాను. Thank you.